హాయ్ అండి, welcome back to my channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు capsicum Fry చేశానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. ఇలా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళాక చాలా త్వరగా సర్వ్ చేయొచ్చు. అండ్ అలాగే ఫస్ట్ నేను ఇలా 8 క్యాప్సికమ్ తీసుకున్నాను. చూడండి ఇలా ఎలా కట్ చేస్తున్నాను. ఇలా ఫస్ట్ 2 పీసెస్గా కట్ చేసుకొని మిడిల్లో ఉంటుంది కదా, దాన్ని మొత్తం తీసేయాలి. ఎందుకంటే అది కొద్దిగా కారంగా ఉంటాయి కొన్ని క్యాప్సికమ్స్. సో అందుకోసమని అది మిడిల్లో తీసేసాను. నేనైతే ఎలా తీస్తున్నాను అలాగే తీయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే కొంతమందికి ఇలా కట్ చేయడం తెలియదండి, ఇలా మధ్యలో ఇది ఉంటుంది కదా కారం ఇవన్నీ అది తీయడం తెలియదు. సో అందుకోసమని నేను చూపిస్తున్నాను కదా, అలా తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని కొద్దిగా మంచిగా ఉడుకుతుంది, పెద్దగా అయితే కొద్దిగా టైం పడుతుంది కదా. సో అందుకని చూడండి ఎలా తీసేసాను. అలా తీసేస్తే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా క్విక్గా కూడా రెడీ చేసేసుకోవచ్చు. కొద్దిగా ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని నేను 2 to 3 table spoon oil వేసుకున్నాను. కొద్దిగా ఎందుకంటే కొద్దిగా రైస్లో కూడా కలుపుకోవచ్చు అని చెప్పేసి నేను కొద్దిగా ఆయిల్ కొద్దిగా లైట్గా ఎక్కువ వేసాను. తర్వాత ఒక స్పూన్ ఆవాలు అండ్ అలాగే ఒక స్పూన్ జీలకర్ర అండ్ అలాగే తర్వాత తిరువాత గింజలు ఉంటాయి కదా, సో అవి వేసాను. అండ్ అలాగే కొద్దిగా తెల్లగడ్డలు 3 to 4 వరకు అండ్ అలాగే ఎండుమిర్చి వేసాను. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే కొద్దిగా మాడిపోతుంది. పోపు మాడిపోతే ఫ్రైకి కర్రీస్కి అంత టేస్ట్ ఉండదు కదా, సో అందుకోసమని. తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ వేసేసుకోవాలి. మొత్తం అలా వేసేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా ఆయిల్ అంతా ఆ క్యాప్సికమ్కి అంటుకోవాలి కదా, సో అందుకోసమని ఇలా బాగా కలబెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా కలబెడుతున్నాను. ఇలా బాగా కొద్దిగా ఆయిల్ పట్టేంత వరకు ఇలా కలబెడుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫస్ట్. తర్వాత నేను ఒక 2 మినిట్స్ ఇలా మూత క్లోజ్ చేసేసాను. ఇలా 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి కొద్దిగా వేగుంటుంది కదా, తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత టైం చెప్తున్నాను కదా, అలాగే తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసాను, అదే టర్మరిక్ పౌడర్ అండి. అండ్ అలాగే తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. తర్వాత కావాలంటే మీరు టేస్ట్ చూసుకుని దానికి తగ్గట్టుగా సాల్ట్ లాస్ట్ వేసుకోవచ్చు. సో అందుకోసమని ఇలా బాగా పసుపు అండ్ సాల్ట్ కొద్దిగా బాగా అంటుకోవాలి కదా, అందుకోసం ఇలా 5 మినిట్స్ బాగా కలబెట్టుకొని మూత క్లోజ్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా తీసేసి కలబెట్టుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కూడా ఇలా ఓపెన్ చేసి కలబెడుతూ ఉండాలి కొద్దిగా. చూడండి ఎలా ఉడుకుతుందో చూడండి. ఫస్ట్ ఎలా కలర్ ఉంది, ఇప్పుడు ఎలా కలర్ ఉందో చూడండి ఒకసారి. తర్వాత నేను మళ్ళీ మూత క్లోజ్ చేశానండి. తర్వాత చూడండి ఇక్కడ మళ్ళీ ఓపెన్ చేసి చూడండి, కరెక్ట్గా నాకు తెలిసి 5 మినిట్స్ సరిపోతుంది ఈజీగా. ఆ 5 మినిట్స్లో మధ్యలో ఒకసారి ఊరికే ఓపెన్ చేసి చూసుకోండి, ఓకేనా? ఎందుకంటే కొద్దిగా అడుగు అంటకుండా ఉండడానికి, సో అందుకోసం చెప్తున్నా. కరెక్ట్గా 5 మినిట్స్ సరిపోతుంది. తర్వాత నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను.
ఇలా కారం వేసేటప్పుడు మాత్రం స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చూడండి, ఎందుకంటే కారం మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది, కొద్దిగా మాడిపోయిన స్మెల్ లాగా అట్లా వచ్చేస్తుంది. చూడండి, బాగా కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పొడి ఏంటంటే శనగింజలు ఉంటాయి కదా, ఆ శనగింజలను వేయించుకొని కొద్దిగా నేను ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నాను ఈ పొడిని. ఓన్లీ శనగింజలు ఒక్కటే వేయించి పెట్టుకొని కొద్దిగా చల్లారబెట్టుకొని మిక్సీకి వేసి ఇలా పొడి చేసి పెట్టానండి. ఈ పొడి చేసిన స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా ఫ్రైలోకి వేసుకోవచ్చు. కానీ క్యాప్సికంలో మాత్రం ఈ పొడి వేస్తేనే మాత్రం కొద్దిగా టేస్టీగా ఉంటుంది. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. సో అందుకోసమని ఓన్లీ శనగింజల పొడి, దాంట్లో ఏం వేయలేదండి. ముందుగా కారం వేసేసుకున్నాను కదా, సో ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి క్లోజ్ చేసేస్తాను. ఫైనల్లీ మర్చిపోకండి, please like, do subscribe to my channel and అలాగే పక్కన గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి.